Welcome to T P N news. Nandipet మండలం సిహెచ్ కొండూరు గ్రామంలో ఆదివారం రోజున జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్ పాఠశాలలో ఉపాధ్యాయుడిగా జె యం దేవా గౌడ్ నలభై ఏళ్లు విధులను నిర్వర్తిస్తూ రిటైర్మెంట్ సందర్భంగా ఉపాధ్యాయుల బృందం, విద్యార్థులు, గ్రామ ప్రజలు, నాయకులు సన్మాన కార్యక్రమం ఏర్పాటు చేయడం జరిగింది.
దీనిని పురస్కరించుకుని విద్యార్థులు మాట్లాడుతూ సిహెచ్ కొండూరు జెడ్పీహెచ్ఎస్ హైస్కూల్లో విధులను నిర్వర్తిస్తూ గత పదమూడేళ్లు అవుతుందని తెలిపారు. కన్న తండ్రి మమ్మల్ని అలరిస్తూ సక్రమంగా విద్యను అందించడం జరిగింది. కన్న తండ్రిలాగా మమ్మల్ని కంటికి రెప్పలా కాపాడుతూ ఏ కష్టం వచ్చినా నేనున్నానని ముందుకు వచ్చే మా ఉపాధ్యాయుడు మా పాఠశాలను విడిచిపెట్టి వెళ్ళిపోతుంటే బాధాకరంగా ఉందని విద్యార్థులు దుఃఖాన్ని వ్యక్తం చేశారు. మరియు విద్యార్థులకు ట్యాప్, బెల్ట్, ఐడీలు గిఫ్ట్గా అందించారు. ఇలాంటి ఉపాధ్యాయున్ని ఆదర్శంగా తీసుకుని ప్రతి ఉపాధ్యాయుడు పాఠశాలలో ఉన్న నిరుపేద విద్యార్థులకు సహాయ సహకారాలు అందించాలని కోరారు. వారి కుటుంబ సభ్యులను ఎల్లవేళలా ఆయురారోగ్యాలతో అష్టైశ్వర్యాలతో తూలుతూ ఉండాలని మనస్ఫూర్తిగా భగవంతుని కోరుకుంటున్నానని తెలిపారు. ఈ కార్యక్రమంలో ఉపాధ్యాయుల బృందం, వీడీసీ కమిటీ, విద్యార్థులు, తల్లిదండ్రులు, నాయకులు, గ్రామ ప్రజలు తదితరులు పాల్గొన్నారు.
కొన్ని వేల మంది విద్యార్థులకు కన్న బిడ్డల వలె ప్రేమను పంచి నైతిక విలువలతో కూడిన ఉత్తమ విద్యా బోధనతో అందరి గుండెల్లో గుడి కట్టుకొని ఎందరో తల్లిదండ్రుల ప్రశంసలు అందుకుని ఎందరికో ఆదర్శ ఉపాధ్యాయునిగా నిలిచిన జె యం దేవా గౌడ్ గారి ఉద్యోగ విరమణ మహోత్సవం ఈ రోజు మనం జరుపుకుంటున్నాం. డాబు దర్పం లేని సౌమ్యుడు, పాఠశాల ప్రధానోపాధ్యాయులు శ్రీ బి రాజేశ్వర్ గారిని సభాధ్యక్షుడు.